మరి జనసేన నుంచి నేను దాదాపు పదహారు సంవత్సరాలు ఆ పార్టీలో పనిచేసి రెండు వేల ఏడులో నా ప్రస్థానం ప్రజారాజ్యం పార్టీకి ముందే రెండు వేల ఏడులో అసలు ముఖ్యంగా ఆ రోజున పార్టీ ప్రారంభించాలా లేదా, ప్రారంభిస్తే దానికి సరైనటువంటి గుర్తింపు ఉంటుందా, ప్రజాస్పందన ఉంటుందా అన్నటువంటి ఉద్దేశంతో ఆ రోజున తోటల్లోనూ కానీ లేకపోతే చాలా చాలా చిన్న మరి కళ్యాణ మండపాల్లో కూడా సమావేశాలు నిర్వహించి రెండు వేల ఎనిమిదిలో ప్రజారాజ్యం పార్టీ స్థాపించిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా ఆ తర్వాత వచ్చినటువంటి జనసేన పార్టీలో నేను ముఖ్యంగా పనిచేయటం నాకు జరిగింది. రెండు వేల తొమ్మిదిలో మరి ప్రజారాజ్యాన్ని కాంగ్రెస్లో విలీనం చేసినప్పుడు కూడా కాంగ్రెస్లో నేను జాయిన్ అవ్వకుండా ఆ నాలుగు సంవత్సరాలు కూడా నేను రాజకీయాలకు దూరంగా ఉండి మళ్ళా జనసేన ప్రారంభించినటువంటి పవన్ కళ్యాణ్ గారి ద్వారా నేను మళ్ళా జనసేనలో జాయిన్ అవ్వడం జరిగింది. దాదాపు ఈ పదిహేను పదహారు సంవత్సరాలలో మరి అటు ప్రజారాజ్యానికి కానీ ఇటు ఉన్నటువంటి జనసేనకు కానీ అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. ముఖ్యంగా జిల్లా అంతా, అదేవిధంగా రాష్ట్రం అంతా కూడా తిరిగి జనసేనను బలోపేతం చేయాలన్నటువంటి ఒక సదుద్దేశంతో ఏ రోజున కూడా రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కానీ ఎక్కడా కూడా నేను వారు నాకు సీటు ఇవ్వకపోయినప్పటికీ కూడా ఎక్కడ ఏ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి కూడా మరి పోటీ చేయనని చెప్పకపోయినప్పటికీ కూడా అకుంఠిత దీక్షతోటి అదేవిధంగా సదా సేవ చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఆ కుటుంబంతో ఉండి ఈ రోజున జనసేన నుంచి బయటికి వచ్చాను అంటే ముఖ్యమైనటువంటి కారణం సరైనటువంటి ఆదరణ లేకపోవటం వల్లే. దాదాపు రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై మూడులో నేను బయటకు రావడం అన్నది జరిగింది సెప్టెంబర్లో. రెండు వేల ఇరవైలో రాజానగరం ఇన్ఛార్జిగా నాకు బాధ్యతలు అప్పచెప్పినప్పటి నుంచి కూడా చిత్తశుద్ధితోటి ఏ విధమైనటువంటి మచ్చ లేకుండా ఆ మూడు సంవత్సరాలు దగ్గర దాదాపు నేను కృషి ఎంతో చేశాను. అక్కడ రాజానగరం నియోజకవర్గంలో అక్కడ ఉన్నటువంటి పోటీ చేసినటువంటి అభ్యర్థి మరి స్తబ్దతగా ఉండిపోయి ఆయన ఏ విధమైన కార్యక్రమాల్లో పాల్గొననప్పుడు నేను అక్కడికి ఇన్ఛార్జిగా తీసుకుని ఇక్కడికి రావడం అన్నది కూడా జరిగింది. ఈ మూడు సంవత్సరాల్లోనూ కూడా జనసేనని అన్ని గ్రామాల్లోనూ బాలో బలోపేతం చేసిన సందర్భంలో మరి ఒకసారిగా నాకు తెలియకుండా ఈ పదహారు సంవత్సరాలు నేను పనిచేసినప్పటికీ కూడా వారు నన్ను అది గుర్తించకుండా అర్థవంతంగా నన్ను బాధ్యతల నుంచి తప్పించడం, ఇన్ఛార్జి బాధ్యతల నుంచి, అది కూడా నేను సోషల్ మీడియాలో చూసుకునేంత వరకు కూడా నాకు అర్థం కాలేదు నేను నన్ను తప్పించారు అన్నటువంటి విషయం. అదేవిధంగా పోనీ తప్పించారు, సరైనటువంటి వ్యక్తికి ఇవ్వాలి అన్నటువంటి ఆలోచనతో వాళ్ళు చేసినటువంటి పని అని అనుకున్నాం. కానీ దాదాపు ఆ తర్వాత మూడు నెలల కాలం వరకు కూడా మరి ఆ అధ్యక్షుడి యొక్క మరి అపాయింట్మెంట్ కోసం నేను వేచి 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 సెప్టెంబర్ ముప్పయో తారీఖున నేను నా పదవికి రాజీనామా చేయడం అలా జరిగింది. అదేవిధంగా మరి సెప్టెంబర్ అక్టోబర్ ఎనిమిదవ తారీఖున నేను ప్రెస్ మీట్ పెట్టి నా యొక్క రాజీనామాని వారికి సమర్పించడం అన్నది కూడా జరిగింది. జనసేనలో మనం పనిచేసేటటువంటి వ్యక్తులకి ఏమాత్రం గుర్తింపు ఉండదనడానికి ఇది ఒక తార్కాణం. పదహారు సంవత్సరాల నుంచి పనిచేసినప్పటికీ కూడా అదే సామాజిక వర్గాన్ని ఏ సామాజిక వర్గానికి అధ్యక్షుడు చెందాడో ఆ సామాజిక వర్గాన్ని కనీసపు మర్యాద కూడా ఇవ్వనటువంటి సందర్భాలు ఇక్కడ ఉన్నాయి. ఈ రోజున మరి వివి లక్ష్మీనారాయణ గారు జనసేనలో ఉన్నప్పుడు జనసేనలో కూడా ఆయన ఎంతో కృషి చేయడం జరిగింది. రాయలసీమలో ఉన్నటువంటి అన్ని జిల్లాలు తిరిగి జనసేన బలోపేతం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి వ్యక్తి బయటకు వెళ్ళిపోయాడు. అదేవిధంగా మారిశెట్టి రాఘవయ్య గారు జనసేన యొక్క పార్టీ ప్రారంభం నుంచి కూడా ఆయన కోశాధికారిగా ఆ పార్టీకి ఉండి అక్కడ ఢిల్లీలో ఈ పార్టీని రిజిస్టర్ చేయడానికి సంబంధించిన వ్యవహారాలన్నీ చూసి ఎంతో అకుంఠిత దీక్షతో ఆయన జనసేనలో పనిచేస్తే ఆయన పంపించడం జరిగింది. అలాగే మరి అద్దెపల్లి శ్రీధర్ గారు కానీ, చింతపల్లి పార్థసారథి గారు కానీ, పులి శేఖర్ గారు కానీ, అదేవిధంగా అనేక మంది ఈ రోజున దాదాపు పదిహేను పదహారు మంది ఈ రోజున పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోతున్నారంటే అక్కడ ఈ సామాజిక వర్గానికి ఏమాత్రం గౌరవం దొరుకు దక్కుతుందా అన్నది కూడా ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచించవలసినటువంటి విషయం ఉంది. ఎవరైనప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి నాదెండ్ల మనోహర్ గారు ఒక్కరే ఈ రోజున మనం చెప్పుకోదగ్గటువంటి నాయకులు ఎవరైనా జనసేనలో ఉన్నారు అని మనం చెప్పుకుంటే ఒక్కరు కూడా లేరు. ఆయనతో వచ్చినటువంటి నిజానికి జయలలిత గారి దగ్గర, మేడం దగ్గర చీఫ్ సెక్రటరీగా చేసి కేవలం జనసేన మీద ఉన్నటువంటి అభిమానంతో కానీ, పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న అభిమానంతో కానీ రామ్మోహన్ రావు గారు ఇక్కడికి వచ్చి జనసేనలో జాయిన్ అయితే ఆయన్ని కూడా అదేవిధంగా పొమ్మనలేక పొగబెట్టినట్టు ఆయన కూడా పంపించినట్టు జరిగింది. దాదాపు పదిహేను పదహారు మంది ఆయన ఆ సామాజిక వర్గానికి చెందింది చెందినటువంటి వ్యక్తులనే బయటికి పంపించడం జరిగింది. మరి ఎందుకు జరుగుతుంది అన్నది కూడా కూడా ఆలోచించవలసినటువంటి విషయం. ఇది ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకు ఆ సామాజిక వర్గంలోనే ఈయన ఎందుకు ఆయన అలా బయటికి పంపించడం అన్నది కూడా జరుగుతుంది అని ఆలోచిస్తున్నాం మనం అందరం కూడా. అది మీకు కూడా నేను ఒక్కసారి ఆలోచన చేయవలసిందిగా మీ అందరికీ చెప్తున్నాను. పెద్దన్న పాత్ర పోషిద్దామని చెప్పాడు ఆయన. పెద్దన్న పాత్ర పోషించినప్పుడు పెద్దన్న పాత్ర ఎక్కడుంది అసలు? ఏ విధంగా ఉంది ఇక్కడ? మరి జనసేన ఈ రోజున తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్నది. పొత్తు పెట్టుకుని కేవలం ఆ సామాజిక వర్గంలో ఉన్న వాళ్ళందరినీ దూరం చేసి బయటికి పంపించడం అన్నది కూడా జరుగుతుంది అని ఆలోచిస్తున్నాం మనం అందరం కూడా. అది మీకు కూడా నేను ఒక్కసారి ఆలోచన చేయవలసిందిగా మీ అందరికీ చెప్తున్నాను. పెద్దన్న పాత్ర పోషిద్దామని చెప్పాడు ఆయన. పెద్దన్న పాత్ర పోషించినప్పుడు పెద్దన్న పాత్ర ఎక్కడుంది అసలు? ఏ విధంగా ఉంది ఇక్కడ? మరి జనసేన ఈ రోజున తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్నది. పొత్తు పెట్టుకుని కేవలం ఆ సామాజిక వర్గంలో ఉన్న వాళ్ళందరినీ దూరం చేసి కేవలం అక్కడ జనసేన అనగానే పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు ఇంకెవరు లేరా? ఈ పార్టీలో ఇంకెవరు లేరా? ఒక సముచితమైనటువంటి స్థానం ఎవరికైనా ఇచ్చారా? ఏ రోజునైనప్పటికీ కూడా బహిరంగ సభ కానీ, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఇంటర్నల్ గా మీటింగ్ జరిగేటప్పుడు కానీ, సభల్లో కానీ ఆయన ఒక్కరే మాట్లాడతారు కానీ ఎవరికైనా ఆ స్టేజ్ని కానీ షేర్ చేసుకుంటూ ఎప్పుడైనా జరిగిందా? వారిద్దరూ తప్ప. కేవలం ఇది ఒక ఇద్దరు వ్యక్తుల మీద జరుగుతున్నటువంటి కార్యక్రమం. అందుచేత ఈ జనసేన పార్టీలో సామాజిక స్పృహ కానీ, ఒక విధంగా చెప్పాలి అంటే ఒక అనిశ్చితమైనటువంటి పరిస్థితి జనసేనలో ఉంది. ఆయనకి నిజంగా స్టెబిలిటీ అన్నది లేదు, స్థిరత్వం అన్నది లేదు. ఒక రోజున తెలుగుదేశాన్ని దాదాపు ముప్పై క్లిప్పింగ్స్ వస్తున్నాయి. ముప్పై క్లిప్పింగ్స్ లోనూ కూడా అక్కడ చంద్రబాబు నాయుడు గారిని కానీ, నారా లోకేష్ గారిని కానీ దుయ్యబట్టినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అదేవిధంగా బీజేపీని, అదేవిధంగా మరి అక్కడ ఉన్నటువంటి నాయకుల్ని విమర్శించి ఆయన ఈ రోజున మరలా నేను పొత్తు పెట్టుకుంటున్నాను అనేటువంటి ఆలోచనతో ముందుకు వస్తున్నారు. ఇటు ఇటువంటి స్థిరత్వం లేనటువంటి నాయకత్వం ఈ రాష్ట్రం కోరుకుంటుందా అని నేను ప్రశ్నిస్తున్నాను.
మీ పాత్రికేయులు ఎదురుకుండా కూడా ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే ఒక స్థిరత్వం అన్నది ఉండాలి, తను తీసుకునేటువంటి ఆలోచనలో స్థిరత్వం ఉండాలి, తను మాట్లాడే మాటలో స్థిరత్వం ఉండాలి. నాయకత్వపు లక్షణాలు లేనటువంటి వ్యక్తి ఈ రాష్ట్రాన్ని పరిపాలించగలడా? పోనీ ఆయన ఎవరికో మద్దతు ఇస్తే ఆయన స్థిరత్వం లేనటువంటి ఆలోచనలతోటి ఆయన అనుకున్న ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళగలడా? తీసుకెళ్ళలేడు. ఈ రోజున అనేక రకాలైనటువంటి సిద్ధాంతాలు చెప్పారు. జనసేన సిద్ధాంతాలు అనేకమైనటువంటి ఉన్నాయి. మరి ఆ సిద్ధాంతాలన్నీ కూడా ఏమవుతాయని మీ పాత్రికేయ ముఖంగా నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే ఒక స్థిరత్వం లేదు, ఎవరిని కాపాడుకునేటువంటి పరిస్థితి లేదు. ఈ రోజున లక్ష్మీనారాయణ గారు కూడా మరి ఆయనకి ఆయన బయటకు వచ్చి ఆయన పార్టీ పెట్టడం అన్నది జరిగింది. జై భారత్ నేషనల్ పార్టీ పెట్టడం జరిగింది. ఇదివరకు మరి జనసేనలో ఉన్నటువంటి వ్యక్తి ఒక ఐపీఎస్ ఆఫీసరు, అలాగే ఐ తోట చంద్రశేఖర్ గారు ఉన్నారు ఐఏఎస్ ఆఫీసర్, ఆయన కూడా వెళ్ళిపోవడం అన్నది జరిగింది. ఆయన బీఆర్ఎస్ లో జాయిన్ అవడం జరిగింది. ఎంతమంది మహామహులు, వాళ్ళందరి ముందు నేను చాలా చిన్నవాడిని, నేను పెద్దవాడిని అని చెప్పట్లా, వాళ్ళందరూ మేధావులు, I A S officers, I P S officers, I R S officers, వీళ్ళందరూ కూడా జనసేన విడిపోయి ఈ రోజున అంటే అతని దగ్గర స్థిరత్వం లేదు. ఆయన ఏ విధంగా ఆయన మాట కట్టుబడి ఉండడం, ఏ విధంగానూ కూడా ఏ సామాజిక ఏ ఏ సమాజ సమాజాన్ని కూడా ఆయన కాపాడాలనేటువంటి పరిస్థితిలో ఆయన ఉన్నాడు. ఆయన ఈ రోజు ఒక మాట చెప్తారు, రేపు ఒక మాట చెప్తారు. అటువంటి నాయకత్వం మరి ఈ రాష్ట్రానికి అవసరమా? అలాగే మరి ఏ ఏ కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా ఆయన దాంట్లో ఈ రోజు ఈ కార్యక్రమం చేస్తే అది మంచిది కాదు, రేపు ఇంకోటి అని చెప్తాం అన్నది జరుగుతుంది. ఒక ఖచ్చితమైనటువంటి సిద్ధాంతాలు కానీ ఈ పార్టీకి సూత్రాలు కానీ లేవు. ఈ రోజున మరి ముఖ్యంగా మరి రాజానగరం నియోజకవర్గంలో మరి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన నాయకత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయి. నేను అన్నిటికీ కూడా ఆకర్షితున్నయ్యి నేను Ysrcp పార్టీలో జాయిన్ అవడం అన్నది కూడా జరిగింది. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే జక్కంపూడి రాజా గారు అనేక కార్యక్రమాలు దాంట్లో సంక్షేమ కార్యక్రమాలు చేయడం.